శ్రీ శ్రీమాత్రే నమ ఇరవై ఐదవ తారీఖు అనగా బుధవారం రేపు జ్యేష్ఠ అమావాస్య ఏర్పడిందండి జ్యేష్ఠ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య ఈ రోజున కొన్ని విధి విధానాలను పాటిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి సుఖ సంతోషాలు చేకూరుతాయి ఈ వీడియో మీ కంట పడిందంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి శ్రీ శ్రీమాత్రే నమ అని కామెంట్ చేయండి ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీత్ ప్రీతికరమైన తిథుల్లో అమావాస్య తిథి ఒకటి కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించండి ఈ రోజున ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా లభించి మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి తొలగిపోతాయి ఈ అమావాస్య రోజున మీ పూజా గదిలో ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు మీ భర్తకు బాగా కలిసి వస్తుంది భర్త సంపద కూడా విపరీతంగా పెరిగిపోతుంది ఓం శ్రీ మహాలక్ష్మీ నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది విశేషంగా ఈ అమావాస్య నాడు రాళ్ల ఉప్పును తీసుకొని మీ ఇంటికి తెచ్చుకోండి ఎందుకంటే అమావాస్య రోజున ఉప్పును కొంటే లక్ష్మీదేవిని ఇంట్లోకి నడిచి వచ్చేస్తుంది కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని అస్సలు వదులుకోకండి మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి ఒక గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకొని కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మ ముందు కట్టుకోండి అమావాస్య రోజున గుమ్మడికాయలు కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అలాగే నిమ్మకాయలను పార్వతీ స్వరూపంగా పోలుస్తాము కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకోండి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిశ దిష్టి తీసుకోండి అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీకు ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి అదేవిధంగా ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి అదేవిధంగా యాలకులకు చాలా విశిష్టత ఉంటుంది యాలకులు సంపదను ఆకర్షిస్తాయి కాబట్టి ఎవరైతే డబ్బును సంపాదించాలనుకుంటున్నారో త్వరగా సంపన్నులు కావాలనుకుంటున్నారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున మీ పూజా గదిలో ఒక ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి యాలకుల దండను వెయ్యండి ఒక పసుపు దారానికి ఇరవై ఒక్క యాలకులను ఉజ్జి లక్ష్మీదేవి పటానికి వెయ్యండి లక్ష్మీదేవి వెంటనే కరుణించి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది ఇక మనలో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారు ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా పసుపును కొనండి ఐదు రూపాయల ఒక పసుపు ప్యాకెట్ కోట్ల రూపాయల అప్పును తీర్చేస్తుందని విశ్వాసం ఇవన్నీ మూఢ నమ్మకాలని అనుకోవద్దు ఒక్కసారి నమ్మకంతో ట్రై చేసి చూడండి తప్పనిసరిగా మంచి శుభ ప్రయోజనాలు పొందుతారు అమావాస్య రోజున ఆడవాళ్లు జుట్టు విరబోసుకొని తిరగకూడదు అలాగే బియ్యం గోధుమలు మరియు చీపురును కొనకూడదు విశేషంగా ఈ అమావాస్య రోజున వివాహమైన ఆడవాళ్లు ఏదైనా మర్రి చెట్టు దగ్గరకు వెళ్లి మర్రి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న దీపం వెలిగించండి మీ భర్తకున్నవి మీ భర్తకున్నవి తొలిగి స్త్రీలకు దీర్ఘ సుమంగలి ప్రాప్తి కలుగుతుంది కుటుంబ సభ్యులందరూ గొప్ప స్థాయికి ఎదుగుతారు విశేషంగా అమావాస్య రోజున ఇంటి యజమానికి తప్పనిసరిగా ఉదయం తలస్నానం చేసి సూర్య భగవాన్ని ఆర్జ్యం సమర్పించాలి రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఎర్రని పుష్పాలు వేసి తూర్పుముఖంగా నిలబడి సూర్యదేవునికి సమర్పిస్తే మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు అమావాస్య నాడు శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది కాబట్టి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోవడం శివలింగానికి అభిషేకాలు చేయడం చేస్తే శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది లేదా మీ పూజా గదిలో శివలింగం ఉంటే ఆ శివలింగానికి అభిషేకం చేసి శివలింగ అభిషేకం చేసిన రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి ఉదయం తలస్నానం చేసి పూజ గదిలో ఉన్న కుంకుమ పెట్టుకుంటే నీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది అలాగే అమావాస్య నాడు కనకధార స్తోత్రాన్ని చదివితే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి అమావాస్య నాడు శుభ్రంగా తుడిచి బీరువాకి కుంకుమ బొట్లు పెట్టండి ప్రతి అమావాస్య రోజున ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరిగిపోతుంది అమావాస్య రోజున తెల్లవారుజాముని నిద్రలేవాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేగిస్తే మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది అమావాస్య రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి విపరీతమైన ధనాన్ని పొందాలనుకునేవారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి ఐదు పసుపు కొమ్ములు తీసుకొని మీ పూజా గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే ఆకస్మిక ధనలాభాన్ని పొందవించు ఊహించలేనంత ఐశ్వర్యం మీ కుటుంబానికి చేకూరుతుంది విశేషంగా అమావాస్య నాడు మీ బీరువాలో ఒక తమలపాకును పెట్టుకోండి తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి అలాగే అమావాస్య రోజున ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయల సమర్పించండి లేదా అమ్మవారికి పులిహోర నైవేద్యంగా సమర్పించండి ఆ అమ్మవారి కరుణా కటాక్షంతో మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక చిన్న ప్లేట్లో రెండు కర్పూరం బిల్లలు అలాగే ఐదు లవంగాలు వేసి వెలిగించండి దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా ధూపం వేయండి మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి అమావాస్య రోజున పొరపాటును కూడా తలకి నూనె రాయకూడదు అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి అమావాస్య రోజున గోమాతను అరటి పనులు సమర్పిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది జాతకంలో శని దోషాలు ఉన్నవారు అమావాస్య రోజున నవగ్రహాలకి దేవునికి నువ్వు నూనెతో అభిషేకం చేయండి శని దోషాలు తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది శ్రీ మాత్రే నమ్మవీడియో నుంచి లైక్ చేయండి